RS అక్షరక్షేత్రానికి స్వాగతం. బుర్క పిట్ట. రచన ఏనుగు నరసింహారెడ్డి. పఠనం సుమతి చురుకంటి. శీర్షిక బుర్క పిట్ట. ఉరుకురికి అందుకుంటేనే బురకపిట్ట గెలిచినట్టు. ఏ స్టాపు చిక్కని అని డబుల్ డోర్ల తురుములాటకు ఫర్లాంగంత పరుగు. డాలర్ కలల మొదటి మెట్టుకు కట్టగడితే ఆగిన కాల్వ. స్టెతస్కోపు మాలల ముందు టోకెన్లో దాచుకున్న ప్రాణం వేగాన్ని వెక్కిరించే నడి బజారు అడ్డుదీపం మీద గింజుకునే అశక్తత. ప్రతి మలుపు పీకల మీద ఎడతెగని క్యూ. మనుగడ ఇప్పుడో మ్యూజికల్ చైర్. పట్నం పాపెట్లో మురికి ప్రవాహం. నడక దేనికి సరిపోదు, పరుగు దేనిని అందుకోదు. బుర్కపిట్ట ఎగిరెగిరి దుంకవలసిందేనట. కాలువ పల్లానికే పారుతుందనుకున్న మంచిరాముడా ఒకవైపు వంపు చేయబడ్డట్టుంది. కొట్టుకుంటే తప్ప నిలవలేని తనం, పోల్చుకుంటేనే తేల్చుకునే లోకం. ఏదైనా ఎగబడి గుంజాల్సిందేనా? చిట్టి పాదాల చెల్లి తంతే మురిసిన అక్క కాటగలిసింది. తమ్ముణ్ణి ఊరేగించిన అన్న ఆగమయ్యిండు. అరికాళ్లకు చెప్పులు లేకుండా తోటలో మురిసిన ఆటలను కాలం బూచెత్తుకుపోయింది. పిల్లబాటలో అరికట్నంతో చల్లగాలిని తుత్తునియలు చేసిన తోవ తప్పిపోయింది. ఇంటికి బడికి 4 సార్లు అంగలేసి ప్రయోగశాలలో ఆనందాన్ని కొలుచుకున్న లెక్కలు కింద మీదైనాయి. జగ్గల ఘాట్లకు చిచ్చు కొడుతూ తాడెక్కి పండ్లు తెంపినాం. పత్తి పెన్ను ఒక్క ముక్కిరిగి నిష్ఫలమైపోయినట్టు మన సొక్కం సౌందర్యమంతా కనిపించని కత్తి యుద్ధాలలో చిక్కుబడిపోయిందా? ఇప్పుడు కొత్త కొలతలో గంతులేస్తేనే ఏదైనా అందుతుందట. ఎవరినైనా వెనక్కు తోస్తే గాని మనం ముందున్నట్టు కాదట. ఇప్పుడు అన్నింటికీ రూపం మారినట్టుంది. మరిప్పుడు బాగా ఆలోచించు, సరిగ్గా బురకపిట్ట ఎరక చెప్పు సఖుడా.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.